హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Mastanbi channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మస్తాన్బీ పెద్ద డేక్షా పెట్టి చేసేస్తున్నావా అంటారా? అవునండి, బిర్యానీ అయితే చేస్తున్నాను, చికెన్ బిర్యానీ. నేను మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ హెల్ప్ చేస్తుంది. ఫ్రెండ్ అనే కంటే అక్క, మా అక్క నేను. ఇంకొచ్చి మేము కొత్త ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి ఎవరికి అయితే భోజనాలు అయితే పెట్టలేదండి. ఇంక ఈరోజు మా అబ్బాయి బర్త్డే కదా, చేసి కొంతమందికి అయితే పెడదామన్నట్టుగా అయితే చేసేస్తున్నాను. ఆల్రెడీ దాల్చా చేసి పక్కనైతే పెట్టేసినాను. ఇంకా కేక్ తీసుకొని వచ్చేసరికి లేట్ అయిపోయింది. బాగా టెన్షన్ టెన్షన్తో బిర్యానీ అయితే వండుతున్నాను. ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పా కదండి. ఇంకా ముక్కలు వేసేసి ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసి, కొత్తిమీర వేస్తే వస్తుంది స్మెల్, సూపర్గా వస్తుంది బిర్యానీ, గుమగుమలాడుతుంది. ఇంకా ఇటు అటు తిప్పంగానే బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. అబ్బా, ఇటు అటు తిప్పంగానే బిర్యానీ రెడీ అయిపోయిందా అని అంటారా? అవునండి, నిజం. చూడండి, ఇంకా దాల్చా బిర్యానీ రెండు రెడీ అయిపోయాయి. ఇంకైతే బెలూన్స్ డెకరేషన్ అయితే రెడీ చేయడమే ఇంకా ఆలస్యము. ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని డెకరేషన్ స్టార్ట్ చేసేసినాను. ఇదిగో చూసేయండి ఎలా చేస్తున్నాను అన్నది. ఎలా చేస్తున్నాను అన్నది కామెంట్లో పెట్టండి. భలే చేసినావులే అని మాత్రం అనకండి, చాలా కష్టపడి చేశాను. అది కట్టేసరికి హాఫ్ అన్ అవర్ పట్టింది. ఇంకా కేక్ అయితే చూడండి మోడల్ ఎలా ఉంది. హనీ కేక్ అండి. హనీ కేక్ చాలా ఇష్టం మా పిల్లలకి అయితే కన్నా, నాకు ఇష్టమే లేండి. ఇంకా హనీ కేక్ అయితే ఆర్డర్ ఇచ్చి చేపించాను. ఇంకా మోడలు బాగుంటే కామెంట్లో పెట్టండి. ఇంకా కేక్ కోసం వెళ్ళినప్పుడే ఆల్రెడీ షార్ట్ వీడియోలు చెప్పా కదండి, ఇంకా బాగా లేట్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే కేక్ కట్ చేసేద్దాం, వచ్చేయండి మీరు. Happy birthday to you, happy birthday to you, happy birthday Sajid. ఎలా పాడానండి? బాగానే పాడానా? నవ్వుకోకండి, భలే పాడినావులేనని అని అనేసి ఏదో అలా అయితే పాడాను మా అబ్బాయి కోసము. బాగుంటే, బాగా పాడింటే బాగా ఉంది మస్తాన్వి అని కామెంట్ చేయండి. ఇంకొచ్చేసి మా అబ్బాయి అయితే స్ప్రే కొట్టేస్తున్నాడు వాళ్ళ ఆంటీ పైకి. వాళ్ళ ఆంటీ పెరుక్కొని నా పైకి అయితే కొట్టేస్తుంది. నా పైన కొడితే కొట్టినారు కానీ కేక్ పైన అయితే కొట్టద్దక్క అని అంటున్నాను. ఇంక ఇవి ఈ ఫ్లవర్ అయితే విచ్చుకోవడం లేదు, బాగా బిగుసుకుపోయింది. పిన్నుతో గుచ్చండి అన్నారు, ఇంకా లేదు లేనని అదే ఊడిపోయింది. ఇంకైతే దీన్ని తీసేస్తున్నాను కేక్ కట్ చేయడానికి.
వాయిస్ చాలా డల్గా ఉందనుకోవద్దండి, కొంచెం తలనొప్పిగా ఉంది అని అందుకనేసి తడబడుతుంది మాట అయితే. ఇంకా కేక్ అయితే కట్ చేస్తున్నాడు. ఇంకా పోయినసారి వీడియో కానీ పెట్టినానండి కేక్ కటింగ్ది, అప్పుడైతే తెలియక డైరెక్ట్గా పెట్టేసినాను. అందులో ఏదేదో మ్యూజిక్లు అంతా ఉన్నాయనేసి మళ్ళీ తెలుసుకున్న తర్వాత అయితే తీసేసినాను. ఇంకైతే మా అబ్బాయి అయితే కేక్ అయితే కట్ చేసేసి మాకందరికీ తినిపించేస్తున్నాడు. మా చిన్న అబ్బాయి చూడండి, కేక్ చేతికి ఉడబెరుక్కొని బెలూన్స్ అన్నీ ఆడ చూసిన ఉండాయన్నీ దిక్కులు దిక్కులు చూస్తూ అవన్నీ లాగేయాలని చూస్తున్నాడు. ఇంకా కేక్ కటింగ్ అయితే మా అబ్బాయి అయితే చేసేసినాడు. ఇంకా కేక్ అయితే అందరికీ ఇచ్చేయడమే కొంచెం కొంచెం తీసి. ఇంకా వాళ్ళ ఆంటీకి అయితే తినిపిస్తున్నాడు. ఇంకా అక్క అయితే వేరే పాపనైతే వీడియో తీయని సెల్ ఇచ్చింది. ఇంకా బర్త్డేకి అయితే చాలామంది రారేమో కేక్ కటింగ్కి అనుకున్నాను నేనైతే, కానీ అందరూ వచ్చారు. చాలా చాలా thanks అండి వచ్చిన వాళ్ళకి. చాలా సంతోషంగా ఉంది పిలిచిన వాళ్ళంతా వచ్చినారనేసి. ఇంకా మా చిన్నోడైతే కేక్ అయితే అందరికీ ఇచ్చేస్తున్నారు అని వాడైతే సన్న ఇది కాదు, ఇదంతా బెలూన్స్ అంతా చూసి సంబరం అయిపోయింది మా చిన్న అబ్బాయికి అయితే. సరే అండి, కేక్ మోడల్ ఎలా ఉంది, డెకరేషన్ ఎలా ఉంది అన్నది కామెంట్లో చేయండి. ఇంకా మా వీడియో కనుక నచ్చింటే లైక్ చేయండి. అందరికీ బాయ్ అండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకు.